గత కేసీఆర్ ప్రభుత్వంలో అభివృద్ధిలో బంగారు తెలంగాణగా ఉన్న ఈ రాష్ట్రం రేవంత్ రెడ్డి నేతృత్వంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నేరాల ఘోరాల తెలంగాణగా మార్చే ప్రయత్నం చేస్తుందని ఈ సంవత్సరం పాలన ద్వారా అర్థమవుతుందని మాజీ ఏఎంసీ చైర్మన్ పాల సాయిరాం అన్నారు. సిద్దిపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు భూపేష్తో కలిసి ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఆలనా పాలన, భద్రత, అభివృద్ధి, సంక్షేమం అనే నినాదాలు ఉండేవని, కానీ ప్రభుత్వంలో భద్రత కరువైందన్నారు. గత ప్రభుత్వంలో నిఘా నేత్రాలు నేరస్తుల మీద, డెకాయిట్ల మీద ఉంటే ఈ ప్రభుత్వంలో ప్రతిపక్షాల మీద, కాంగ్రెస్కు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్న జర్నలిస్టుల మీద నిఘా నేత్రాలు పనిచేస్తున్నాయన్నారు. ప్రజలకు భరోసా కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఈ ఒక్క సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్న ప్రభుత్వం ఏది లేదన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మోయిస్, శ్రీకాంత్ గౌడ్, ఆంజనేయులు పాల్గొన్నారు.
ఓ మూడు మూడు సంవత్సరాల తర్వాత ఒక అభిప్రాయానికి వచ్చి ఈ ప్రభుత్వం మనకేం చేయలేదు అనే ఒక వ్యతిరేక భావన ఏర్పడుతుంది. ఈ ఒక్క విషయంలో రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి. ఏంటంటే ఒక్కటే సంవత్సరంలో ఆయన యాక్సిడెంటల్గా ముఖ్యమంత్రి ఎట్లయినరో వారు అదే రకంగా ప్రజల్లో ఒక్క సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత భావన మూట కట్టుకున్న ప్రభుత్వం కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రి గారు లేరు. కాబట్టి ఈ ఒకటే సంవత్సరంలో ఈ రికార్డును బద్దలు కొట్టినందుకు మా పార్టీ పక్షాన నేను రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. మీరు ఒక్క సంవత్సరంలోనే ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకోవడంలో అద్భుతమైన విజయం సాధించినందుకు మీకు అభినందనలు. అయితే ఇప్పుడు మన సిద్దిపేటకు సంబంధించి ఇక్కడ క్రైమ్ రిపోర్ట్ వారు విడుదల చేసింది చూస్తే అటు మొత్తం కేసుల్లో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంతో పోలిస్తే ఇరవై నాలుగులో కూడా ఐదు శాతం నేరాల పురోగతి ఉన్నది. కేసుల్లో లేకుంటే వేరే వాటిలలో కాకుండా కేసులు ఛేదించడంలో పురోగతి లేదు, కేసులు నమోదు చేయడంలో పురోగతి ఉన్నది. కేసులు అంటే ఇటు మర్డర్ కేసెస్లో కావచ్చు, థెఫ్ట్ కేసెస్ కావచ్చు, పోక్సో కేసెస్ కావచ్చు, రేప్ కేసులు కావచ్చు, ఈ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ మహిళలపైన జరిగే నేరాల విషయంలో కావచ్చు, కల్తీ విత్తనాలు కావచ్చు, పేకాట కావచ్చు, గాంజా కావచ్చు, పోక్సో కేసులు కావచ్చు, చిన్న పెద్ద అని ఏం లేదు, అన్నిట్లలో కూడా వాళ్ళు కేసులు ఎక్కువైపోయినాయి. అంటే ఈ విషయాన్ని భద్రత పట్ల, సమాజంలో శాంతి భద్రతల పట్ల పోలీస్ డిపార్ట్మెంటు అంత గట్టిగా లేదు. దీనికి కారణం ఏంటంటే ఈ హోంశాఖ చేతిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి పనితీరు సరిగా లేదు.